Jubilee హిల్స్లో పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మాక్ పోలింగ్ చేసి ఈవీఎంల పనితీరును ఎలా పనిచేస్తున్నాయి అవి వాటిని అధికారులు పరిశీలించారు. ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. ప్రతి పోలింగ్ స్టేషన్లో నాలుగు ఈవీఎంలు ఉన్నాయి. మొట్టమొదటిసారిగా ఎవరైతే అభ్యర్థులు పోటీ చేస్తున్నారో ఈవీఎంలో వాళ్ళ కలర్ ఫోటో, గతంలో కేవలం పార్టీ యొక్క సింబల్ మాత్రమే ఉండేది, ఇప్పుడు అభ్యర్థి యొక్క కలర్ ఫోటోలు కూడా స్పష్టంగా ఈవీఎంలో వస్తున్నాయి. ఫస్ట్ టైం దేశంలోనే మొదటిసారిగా డ్రోన్లతో ఎన్నికల సంఘం ఒక ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టింది. సమస్యాత్మకమైన పోలింగ్ బూత్ల వద్ద డ్రోన్లతో ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న పరిస్థితుల్ని సమీక్షించి అధికారులు అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ ప్రశాంతంగా జరిగేటట్లు చూస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గత నాలుగు ఎన్నికల్లో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన ఎన్నికల్లో జూబ్లీ హిల్స్లో పోలింగ్ శాతం చాలా పడిపోతూ వస్తుంది. దాన్ని పెంచాలన్న ఉద్దేశంతో ఎన్నికల సంఘం అలా ఎన్నికల సంఘం అలాగే మొత్తం యాక్టివిస్టులు, అధికారులు, ఫిలిం స్టార్లు అందరూ ఓటేయాలని పిలిపించారు. చాలామంది ఓటు ఈరోజు పోలింగ్ బూత్లకు వెళ్ళి కూడా ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మనం చూసుకున్నట్లయితే రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ జూబ్లీ హిల్స్లో పోలింగ్ శాతం fifty two point point seven percent ఉండేది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు జరిగిన పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఫిఫ్టీ పాయింట్ ఎయిటీన్ పర్సెంట్కు పడిపోయింది, ఫిఫ్టీ టూ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి. అలాగే ఎయిటీన్లో జరిగిన ఎన్నికల్లో మరీ దారుణం, ఫార్టీ ఫైవ్ పర్సెంట్కు పోలింగ్ శాతం పడిపోయింది. ఇటీవల అంటే రెండేళ్ల క్రితం జరిగిన ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో forty seven point five eight percent polling శాతం నమోదైంది. దీన్ని ఈసారి ఈ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. మూడు రాజకీయ పార్టీలు, పార్టీలకు సంబంధించిన ప్రముఖులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని హోరాహోరీగా ప్రచారం చేసిన నేపథ్యంలో ఈసారి ఈ ఉప ఎన్నికలకు సంబంధించి భారీ ఎత్తున పోలింగ్ జరిగే అవకాశం ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం నుంచే చాలామంది ప్రజలు తమ ఓటు హక్కుని వినియోగించుకోవటానికి బార్ల లైన్లలో నిలబడ్డారు. అయితే కొన్ని చోట్ల పోలింగ్ బూత్ ము థర్టీ నెంబర్, అలాగే వన్ సిక్స్టీ ఫైవ్, అలాగే వన్ సిక్స్టీ సిక్స్ ఈ పోలింగ్ బూత్లలో కొన్ని ఈవీఎంలు మొరాయించాయి. తర్వాత వాళ్ళని సెట్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ కొంత ఆలస్యంగా పోలింగ్ ప్రారంభమైంది. అధికారులు ప్రతి ఎవరైతే ఓటు వేయడానికి వస్తున్నారో వాళ్ళ దగ్గర జాబితాలో ఓటర్ లిస్టులో వాళ్ళ పేరు ఉండటంతో పాటు పన్నెండు ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఒక ఐడి కార్డు చూపించాలి. వాళ్ళు ఎక్కడైనా జాబ్ చేస్తుంటే ఆ ఐడి కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, అలాగే ఆయుష్మాన్ భారత్కు సంబంధించిన హెల్త్ కార్డు కానీ, ఇన్సూరెన్స్ కార్డు ఏమైనా ఉంటే అవి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇలాంటివి మొత్తం పన్నెండు అంశాలని ఆ లిస్ట్ అయితే జాబితా ప్రకటించింది. జాబితాలో ఓటర్ లిస్టులో ఎవరైతే ఓటేయటానికి వస్తున్నారో వాళ్ళ పేరుతో పాటు ఈ పన్నెండు ఐటమ్స్లో ఒకటి చూపిస్తే వాళ్ళు ఓటు వేయటానికి అనుమతిస్తున్నారు. పోలింగ్ జూబ్లీ హిల్స్లో ప్రశాంతంగా కొనసాగుతుంది. గతంతో పోలిస్తే చాలామంది ప్రజలు ఓటు వేయడానికి ఆసక్తి చూపుతున్నారు. క్యూలలో వాళ్ళంతా కనిపిస్తున్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ మధురానగర్లోని పోలింగ్ బూత్ వన్ థర్టీ టూలో కుటుంబ సమేతంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. Telangana cyber security bureau director Shikha Goyal యూసుఫ్గూడలోని రెండు వందల పదిహేడు పోలింగ్ కేంద్రం ఓటు హక్కు వినియోగించుకున్నారు. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఎల్లారెడ్డిగూడలోని నాగార్జున కమ్యూనిటీ హాల్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఎల్లారెడ్డిగూడ శ్రీనగర్ కాలనీ రెండు వందల తొంభై బూత్లో కుటుంబ సమేతంగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ నాసర్ స్కూల్లో ఏర్పాటు చేసిన రెండు వందల పదిహేడు కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. సినిమా డైరెక్టర్ రాజమౌళి కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి షేక్పేట్లోని ఇంటర్నేషనల్ స్కూల్ పోలింగ్ కేంద్రంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు పరస్పరం ఇప్పుడు కూడా ఒక పక్క పోలింగ్ జరుగుతుంటే వీళ్ళు కూడా పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నారు. ఒక పార్టీ వాళ్ళు మరొక పార్టీ వాళ్ళు మీద ఆరోపణలు ఏంటంటే వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి, ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారంటూ ఆ సందర్భంగా కొన్ని చోట్ల గొడవలు అవ్వటం, ఆ విజువల్స్ కూడా వైరల్ అవుతున్నాయి. మొత్తం నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్నారు. యాభై ఎనిమిది మంది ఉన్నప్పటికీ ప్రధాన పోటీ అయితే మూడు పార్టీల మధ్య, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య హోరాహోరీగా ఆ మూడు నేతలు తలపడిన విషయం తెలిసిందే. మిగతా వాళ్ళు అంటే తమ సమస్యల నేపథ్యంలో వాటిని హైలైట్ చే హైలైట్ చేయడానికి ఫార్మాసిటీ, అలాగే త్రిపుల్ ఆర్కు సంబంధించిన బాధితులు, నిరుద్యోగులు, పెన్షనర్లు, అలా చాలామంది తమ సమస్యను హైలైట్ చేసుకోవడానికి ఉప ఎన్నికల్లో నామినేషన్ వేసినప్పటికీ వాళ్ళ ప్రభావం అంతగా ఉండదని స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరైతే పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్న ప్రజలు ఎవరికి ఓటు వెయ్యాలి అనేది వాళ్లకు స్పష్టత ఉన్నట్టు ఆ ఓటర్లను చూస్తే ఆ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. ఓటర్ అయితే గుంభనంగా ఉన్నాడు, ఎక్కడ బయటపడటం లేదు. రాజకీయ పార్టీలకు కూడా ఈ ఓటర్ పల్స్ అందగా వాళ్ళంతా కన్ఫ్యూజన్లో ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మూడు పార్టీల నేతల్లో కూడా ఒక రకమైన టెన్షన్ అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా అంటే జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్న అంటే ప్రధానంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో జూబ్లీ హిల్సే లేదు, మొత్తం స్లమ్ ఏరియాసు, అక్కడ ఉన్న సెటిలర్సు, బాగా చదువుకున్న వాళ్ళు, ధనవంతులు ఇలా ఉన్నారు. ప్రధానంగా జూబ్లీ హిల్స్లో పోలింగ్ పర్సంటేజ్ పెరగకపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బాగా డబ్బున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అంతగా లైన్లో నిలబడి వెళ్ళి ఓటేయడానికి ఆసక్తి చూపరు. అలాగే సెటిలర్స్ ఉన్నారు, ఆ సెటిలర్స్ అలాగే కార్మికులు, లేబర్ పని చేసేవాళ్ళు. అంటే ఈరోజు హాలిడే కాబట్టి ఎక్కువ పోలింగ్. గతంలో ఏమయ్యేదంటే సెటిలర్స్ తమ ప్రాంతాలకు వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకునేవాళ్ళు. ఇక్కడ పని చేసుకుని సంపాదించుకోవడానికి ఇక్కడ వచ్చినప్పటికీ ఓటు వేయడానికి తమ ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు. కానీ ఇది ఉప ఎన్నిక కాబట్టి వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇప్పుడు గ్యారంటీగా పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతుందని ఎన్నికల సంఘం కూడా ఆశిస్తుంది. పెరిగే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే క్యూలలో భారీగా నిలబడి ఉన్న జనాన్ని చూస్తే అది స్పష్టంగా అర్థమవుతుంది ఈసారి ఈ ఉప ఎన్నికల్లో పోలింగ్ భారీ ఎత్తున జరిగే అవకాశం ఉందని. అలాగే చదువుకున్న వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో ఇంటలెక్చువల్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఏంటంటే ఒక రకమైన అసహనం ఉంటుంది వాళ్ళలో, ఎందుకు నేను వచ్చి లైన్లో నిలబడి ఈ ఓటేయాలి, మళ్ళీ నా పని కనుక వెళ్ళినట్లయితే వాళ్ళంతా డబ్బు ఆశించకుండా పనిచేస్తారా, అలాంటి వాళ్ళ కోసం ఎందుకు ఓటేయాలి, అలాంటి సైకాలజీ ఉండటంతోనే ఇక్కడ ఓటింగ్ పర్సంటేజ్ పడిపోతుంది అనేది ఒక విశ్లేషణ. అయితే ఇప్పుడు అంటే ఈ మూడు పార్టీలు ఈ ఉప ఎన్నిక నేపథ్యంలో విస్తృతమైన ప్రచారం జరిగిన నేపథ్యంలో కేవలం ఈ ఎన్నికలు, ఉప ఎన్నికలు అనేవి జూబ్లీ హిల్స్కే పరిమితం కాలేదు, తెలంగాణ రాష్ట్రానికే పరిమితం కాలేదు, మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చాలా ఆసక్తికరంగా ఇక్కడ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది గమనిస్తున్నాయి.